మళ్ళీ మనం వాడిని కొట్టబోతున్నాం. తమ్ముడు దెబ్బలు తింటావు, దెబ్బలు తింటావు.
నువ్వు కూడా తింటావు దెబ్బలు.
రే మెంటల్ మెంటల్ లేపకు నువ్వు, మెంటల్ మెంటల్ లేపకు నువ్వు, mental. So hey guys, welcome back to YouTube channel. This is a Gully Boy 56. Welcome back to new video. So guys, ఏంటంటే మన ఒకరి మీద ప్రాంక్ చేద్దాం. ఏ ప్రాంక్ అంటే ఇప్పుడు మా బొమ్మర్ది వల్ల ఫ్రెండ్ ఉన్నాడు. సో వాడి గిట తెలుసు మాకు, కానీ వానికి రెచ్చగొట్టి కోపంలో తెచ్చి మొత్తం రెచ్చగొట్టి వానికి కోపం వచ్చే వరకు చేసి మళ్ళీ మనం వాడిని కొట్టబోతున్నాం. క్రేజీ ఉంటుంది చూడండి. సో ఏంటంటే మనం వానికి పిలిచి మొత్తం వానికైతే తెలుగు అస్సలు రాదు, తెలుగు రాదు. మళ్ళా మనం లాస్ట్ వీడియో లాస్ట్ వరకు చూడండి మీరు, చాలా క్రేజీగా ఉంటుంది వీడియో మాత్రం. సో ఇక వాడైతే ఆడ కూర్చొని ఉన్నాడు. సో వాడైతే ఆడ కూర్చొని ఉన్నాడు చూడండి, ఎట్లా కూర్చొని ఉన్నాడు. సో మనమైతే వాడిని పిలిచి కొట్టబోతున్నాం. అరే ఇంద్రా, నువ్వు పిచ్చగా పిచ్చగా తు పిచ్చగా జూమ్ करके ले, कार करने से, कार करने से, कार कడంగా జూమ్ తీసి జూమ్. ఏంద్రా ఇట్లా ఇట్లా ఎగిరేసుకుంటూ వస్తున్నావు ఏంది?
ఎట్లానైనా వస్తా, నీకెందుకు?
తమ్ముడు దెబ్బలు తింటావు, దెబ్బలు తింటావు.
నువ్వు కూడా తింటావు దెబ్బలు. తెలియదు.
అరే ఏంద్రా అరే ఏంది?
ఏమైనా
అరే చెయ్యకు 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 చెయ్యకురా తమ్ముడు.
నువ్వు ఎవరిని
అరే చెయ్యకు, నువ్వు ఎంత ఉన్నావు అంతే ఉండు. చెయ్యకు చెయ్యకు, నువ్వు చెయ్యకన్నా నువ్వు చెయ్యకు ఏంది?
వేస్తా బరాబర్.
అరే చేతులు పట్టుకోకరా రే, నాకు మెంటల్ లేపక రే, మెంటల్ మెంటల్ లేపక నువ్వు, మెంటల్ మెంటల్ లేపక నువ్వు, మెంటల్ లేపకు, మెంటల్ లేపకు, మెంటల్ లేపకు నువ్వు, మెంటల్ లేపకు, మెంటల్ లేపకు నువ్వు, మెంటల్.
ఏం చేస్తావు?
సో ఏంది క్యారేనే?
మారారే.
ఏ రే మార్రా మార్రా గిర్రా కిస్ బోల్ రా రే.
అరే అరే నాకు
కిస్కు బోల్ రా రే రే మార్రా గిర్రా కిస్కు బోల్. సో గైస్ ఏంటంటే వీనికైతే అసలు తెలుగు రాదు. అరే నీకు తెలుగు రాదు, మంచిగా దెబ్బలు బాగా పడ్డాయా?
పడ్డాయన్న.
ఆ?
मारा लगे ना.
फिर कहीं कैसा छेड़ लिया?
तुम्हें छेड़ लिए थे ना.
అరే मैं खाली बुलाया रहो. तो వీడు ఫైజాన్. సో వీనికి ఎక్కువ తెలుగు రాదు, వీడే అట్లా ఓన్లీ హిందీలోనే మాట్లాడతాడు. అరే బాగున్నావారా?
अच्छा है भैया.
क्या तो आता ఏమో వస్తుందని అడుగుతున్నా. క్యా తో ఆతా బోల్.
कुछ भी नहीं आता.
కుछ भी नहीं आता, क्या आता फिर?
सोने आता, खाने आता, पीने आता.
ఇదే మాట నువ్వు తెలుగులో చెప్పు. ఏజ్ బాత్ అబ్ తెలుగు మే కన్వర్ట్ करके बोल.
పండుకోవడానికి వస్తుంది, తినడానికి వస్తుంది.
<laughs> ఇంకా
ఇంకా కుछ भी नहीं, టచ్.
ఉత్తాజ్. నువ్వు ఏడుంటున్నావు, ఏం చదువుతున్నావు?
నేను సిద్దిపేట సాయిపురాలో ఉంటా.
సిద్దిపేట్. సిద్ది వీడు అన్నం తిన్నాడు అంటాడు. అన్నం తిన్నావా?
తిన్నా.
ఏం తిన్నావు?
అన్నం తిన్నా.
ఏం తిన్నావు?
అన్నం తిన్నా.
అన్న డైలాగ్ వేస్తుండు. ఏం తిన్నావు? ఏం వేసుకొని తిన్నావు?
కూర వేసుకొని తిన్నా.
బా అన్న మొత్తం డెవలప్ అయిపోయిండు. నువ్వు తెలుగు ఎప్పుడు నేర్చుకున్నావురా?
నేను 3 సంవత్సరం అవుతుంది నేర్చుకొని.
ఆహా, వీడికి ఎప్పుడు వచ్చినావు?
రేపే రేపే వచ్చిన, రేపే వచ్చిన.
బా రేపు వచ్చిండంట. రేపు వచ్చిందంట. రేపు వచ్చినావా? వచ్చి ఏం చేసినావు? రేపు వచ్చి ఏం చేసినావు?
ఏం చేయలేదా.
ఏం చేయాలి? అది తెలుసా? లోలో తెలుసా నీకు? సో వీళ్ళెవరో తెలుసా?
వాళ్ళు నైమాలం భయ్యా.
అరే తెలుగు మే బోలో జిల్లా కోనికి.
తెలియదు అన్న.
మేము చేసిన మా హమ్లో కరేసో ప్రాంక్ ఐసా దిఖా నిచ్చే మారుసో. మేము చేసిన ప్రాంక్, మేము కింద చేసిన ప్రాంక్ ఎట్లా అనిపించింది నీకు కొట్టి?
పైసా మారితే భయ్యా తుమ్.
తెలుగు మే బోలో యారో, తెలుగు మే బోలో.
అట్లా కొడతావా అన్నా నువ్వు? కొడతావా?
అట్లుంటుంది గాయస్ మనతోని పోయే బాటలోని గెలిచుకొని అట్లుంటుంది మన.